తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ పర్యావరణ అటవుల సంరక్షణ శాఖ మంత్రి కొండా సురేఖ. అలంపూర్ శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ అమ్మవారి ఆలయం బ్రహ్మోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి కొండా సురేఖ. శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ అమ్మవారి దేవాలయ పురోహితులు మంత్రికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అక్కడ జరిగే హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రాష్ట్రంలోనే ఏకైక శక్తిపీఠంగా పేరొందిన శ్రీ అలంపూర్ జోగులాంబ క్షేత్రాన్ని తిరుమల తిరుపతి క్షేత్రం అంత గొప్పగా తీర్చిదిద్దుతానని మంత్రి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Please sir, please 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 sir, కొద్దిగా వెనక్కి జరగండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
భాస్కర క్షేత్ర బాలకస్య నవరంగ దివ్య భవన స్థిత ఉమా జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామినః దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవకాల నూతన వర్ష సమర్పణం అనుజ్ఞాం కరోమి. మేడం చెప్పండి. లంబస్థలి వికృతాక్షి ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి దేవాదాయ శాఖ మాత్రును కొండా సురేఖ గారు అందిస్తున్నటువంటి నూతన పట్టు వస్త్రాల సమర్పణ. ఆ ఎలైన్ ముందు.
సార్, నేనే చేస్తున్నా సార్, అందరి మీద. కూర్చొని సార్ వాళ్ళు. నేను అభిషేకం చేస్తలేదు సార్, అన్నీ తీసాను సార్.
వాళ్ళకి రిటర్న్లో మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదే మీరు ఒక అప్లికేషన్ అన్నాను, ఆ రిటర్న్లోనే ఇచ్చేస్తారు, మీరు చేసుకోండి. అంటే వారి లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదంతా మరి.
ఫస్ట్ ఇది కమర్షియల్గా కమర్షియల్ పెళ్లి చేసుకుంటారు, పిల్లలు చేసుకుంటే మొత్తం బ్యాంక్వెట్ హాల్ కమర్షియల్
ఆ, ఓకే ఓకే. అదే అదే చిన్న బొటిక్ లాగా మన బాంకెట్ హాల్ లాగా. ఆ, ఆ, ఓకే
ఈ కళ్యాణ మండపం సంబంధించి డైనింగ్ హాల్.
ఓకే.
టూరిజంకే ఉంది.
టాయిలెట్.
అది మనకు ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేస్తే, ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తే
ఇదేంటిది?
ఇదైనా మల్టీ గ్యాదరింగ్స్.
ఓకే ఓకే. చిన్న చిన్న మీటింగ్స్ అట్లాంటివి, ప్రెస్ మీట్స్ అట్లాంటివి.
మల్టీమీడియా
ఈ రూమ్
సెకండ్ ఫ్లోర్ రూమ్స్ అన్నమాట.
ఓ ఓ
ఒకటి డూప్లెక్స్ రూమ్ ఉంది మేడం,
21
ఆ, ఓకే.
మిగతాది ఏసీ 21 రూమ్స్ ఉన్నాయి.
నార్మల్ రూమ్స్ లేవు ఇక్కడ.
రెండు సూట్లు ఉన్నాయి.
మినీ డీలక్స్
అన్ని ఏసీలు అడుగుతున్నారు.
అవుతుంది.
ఆ,
ఇక్కడికి వచ్చిన విఐపీలకు ఇక్కడ ఏదైనా మీటింగ్ పెట్టుకోవచ్చు.
అవును అవును అవును.
వచ్చిన
ఓకే ఓకే.
మొత్తం వ్యూ చాలా బాగుంది. అది ఫంక్షన్ హాల్ చాలా
అవును, వ్యూ అవును.
బాల్కనీ మొత్తం.
బాగుంటుంది.
ఓకే, అటు సైడ్ తీసుకో.
కానీ విఐపి వస్తే కూడా కొద్దిగా హ్యాపీ ఫీల్ అయ్యేటట్టు ఉంది.
మీరు ఎట్లా కావాలో అట్లా ఫైల్ మూవ్ చేయండి. టూరిజం డిపార్ట్మెంట్ నుంచి సీఎంకు పంపిస్తే సీఎం.
మనం లెటర్ పెడదాము.